సినిమా తారలు కొంతమంది విగ్రహాలుగా ఉంటారు. వారి సినిమా రిలీజ్ అయిందంటే చాలు రోడ్ల మీదకి వచ్చి చొక్కాలు చింపుకుని ఆ విగ్రహాల మీద లేకపోతే ఆ కటౌట్ల మీద పాలు నెయ్యి పోసి ఇంక ఎంత ఆనందించేస్తాడో తెలియదు. కానీ రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా అదే శూన్యతను కమ్మేస్తూ ఉంటుంది. ఎవరి కోసం ఈ తాపత్రయం? వేటి కోసం ఈ తాపత్రయం? మనుషులు ఇలాంటి అనుభవాల్లో కొంతమంది పాలిటీషియన్స్ని తమ జీవితాల విగ్రహాలుగా మార్చుకుంటారు. They always follow politics on newspaper and TV. ప్రతిరోజు అదేంటో తెలిసిపోవాలంటే ఆ పాలిటిక్స్ ఏమైపోతుందో తెలియదు. ఒక రోజు కనుక న్యూస్ రాకపోతే, ఒక రోజు కనుక టీవీ ఆన్ చేయకపోతే ఏదో కోల్పోయిన భావన చాలా మందిలోకి వస్తుంది. పరిపాలకుల కోసం ప్రార్థన చేయొద్దు అని అంటలేదు, వారి యొక్క పాలన ఎలా ఉందో తెలుసుకోవద్దని అని అంటలేదు, వారికి సరైన సలహాలు ఇవ్వడంలో తప్పేం లేదు. కానీ are you making politics and politicians as idols in your life? Bible సెలవిస్తా ఉంది. స్టెఫను ఆనాడు వారందరినీ సవాలు చేశాడు, మీ చేతులతో చేసుకున్న వాటి యందు మీరు ఉల్లసిస్తున్నారు. ఇవే చేతులతో చేసుకున్నవంటే. ఈరోజు నువ్వు దేవునిలో ఆనందించాలని బైబిల్ సెలవిస్తా ఉంది. నిన్ను సృష్టించిన వారి యందు ఆనందించాలని బైబిల్ సెలవిస్తా ఉంది. ఏ దేవుడైతే నిన్ను రూపించాడో, ఏ దేవుడైతే నిన్ను నియమించాడో, ఏ దేవుడైతే ఈ భూమి మీద నువ్వు ఉండాలని నిర్ణయించాడో, ఏ దేవుడైతే సకలము నీకు అనుగ్రహించి తన మహిమలోను నడవాలని, తన కృపలోను నడవాలని, ఆయన రక్షణ భాగ్యంలోను నడవాలని కోరుకున్నాడో, ఆ దేవుని కోసం జీవించడం కన్నా అత్యుత్తమైన సంతృప్తి ప్రపంచంలో మరెక్కడా లేదు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.